హాయ్ అండి, నేను మీ శ్రీకాంత్. దీని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే, మన జీవితంలో మన పక్కన మన బ్రదరు, మన సిస్టర్, మన ఫ్యామిలీ, మన కొలీగ్స్, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లం గురించి. చాలామంది నెలకు లక్షల్లో సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ సంపాదన ఎక్కడ వెళ్తుందో వాళ్ళకే తెలియదు. కొంతమంది నెలకు 20,000 30,000 సంపాదిస్తూ ఉంటారు, కానీ దాంతో వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉంటారు. దానికి ఏంటి రీజన్? లక్షలు సంపాదించేవాడు సాడ్ మూడ్లో ఉంటాడు, వేలు సంపాదించేవాడు హ్యాపీగా ఉంటాడు. ఏంటి రీజన్? అదే కంట్రోల్. కంట్రోల్ అంటే విటమిన్ ఎంని నువ్వు కంట్రోల్ చేస్తే హ్యాపీగా ఉంటావు. అదే విటమిన్ ఎం నిన్ను కంట్రోల్ చేసిందంటే నువ్వు అన్హ్యాపీగా ఉంటావు. అదేదో కాదు, విటమిన్ ఎం అంటే మనీ. మనీ కంట్రోల్లో మనం వెళ్తే మన జీవితం అన్హ్యాపీగా ఉంటుంది. మన కంట్రోల్లో మనీ ఉంటే మనం 100% హ్యాపీగా ఉండగలుగుతాం. దాని గురించి స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాం. మనీ కంట్రోల్ ఎలా చేయాలి అనే దాని గురించి ఫస్ట్ మనము మన శాలరీ ఎంత వస్తుంది, మన ఖర్చులేంటి, మన ఫ్యూచర్ ఖర్చులేంటి, అన్నిటినీ ఒక ప్రణాళిక వేసుకోవాలన్నమాట. శాలరీ ఎంప్లాయీస్ అయితే, బిజినెస్ పర్సన్స్ కూడా పర్ మంత్ ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్స్ ఏమున్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ ఏమున్నాయి, అవి ప్లాన్ చేసుకోవాలి. కనీసం శాలరీ ఎంప్లాయీస్కి అయితే ఇంత శాలరీ వస్తుంది, ఇంత ఖర్చు చేయొచ్చు అని ఉంటుంది. బిజినెస్ వాళ్ళకి ఫ్లో ఉంటుంది కాబట్టి ఎంత వెళుతుందో తెలియదు. వాళ్ళు కూడా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే చాలా వరకు మనీని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. మనీ కంట్రోల్లో ఫస్ట్ వచ్చేసి మీరు మీ శాలరీ, నేను ఎగ్జాంపుల్గా ఒక 50,000 శాలరీ వచ్చే ఎంప్లాయీని తీసుకుంటాను అనమాట. 50,000 శాలరీ వచ్చే పర్సన్ ఏం చేయాలి అంటే, ఫస్ట్ రెంట్ ఎంత ఉంది, ఓన్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఈఎంఐ పే చేసేవాళ్ళు ఉంటారు. ఈఎంఐ పే చేసేది లేదు, నా ఓన్ హౌస్ నాకేమనుకున్నా కూడా మీరు రెంట్ పే చేస్తున్నారు అనుకోండి, అనుకునే ఆ రెంట్ అమౌంట్ని సేవింగ్ ప్లాన్ చేసుకోండి, ఓకేనా? రెంట్ ఎంత ఉంది, ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత ఉంది, తర్వాత వచ్చేసి గ్రాసరీ ఎంత, గ్యాస్ బిల్ ఎంత, ఇవి ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్ అంతా రాసుకోండి. తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్కి ఒక మినిమం అమౌంట్ పెట్టుకోండి, ఓకేనా? దాంతోపాటు ఫస్ట్ మీ శాలరీలో ఒక 15 to 20% save చేయడానికి ప్లాన్ చేసుకోండి. రికరింగ్ డిపాజిట్ రూపంలో కానీ, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో కానీ, మీకు ఏ ప్లాన్ ఉంటే ఆ ప్లాను మొత్తానికి మీరు సేవింగ్ చేయాలన్నమాట ఏదో ఒక రూపంలో.
అది తర్వాత ఈ ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్స్ ఏమున్నాయో వాటిని ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు unnecessary వాటికి మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్లాన్ చేయండి. అప్పుడే మీరు మనీ మీ శాలరీలో మనీని కంట్రోల్ చేసుకోగలుగుతారు. సెకండ్ వన్ వచ్చేసి మీరు మ్యాక్సిమం మనం ఈ ప్రజెంట్ కాలంలో చేసే తప్పేమంటే ప్రతి పేమెంట్ని యూపీఐ ద్వారా పేమెంట్ చేస్తాం, ఫోన్పే, గూగుల్ పే అని. సో వాటి నుంచి మనకు తెలియకుండానే మనం రోజు ఒక 500 ఖర్చు చేసే దగ్గర 1000, 2000 రూపీస్ ఖర్చు చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకు అంటే ఖర్చు చేసేటప్పుడు మనము మన చేతిలో క్యాష్ రూపంలో ఖర్చు చేస్తే మన చేతి నుంచి ఖర్చు పెట్టేటప్పుడు చేతి నుంచి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకు ఫీల్ వస్తుంది అనమాట. అయ్యో నా దగ్గర ఈ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, డబ్బు వెళ్ళిపోతుంది, ఇప్పుడు 1000 రూపీస్ ప్యాకెట్లో ఉంటే 500 పోయింది, 500 ఉంది, నేను చూసి ఖర్చు పెట్టుకోవాలని ఆలోచన వస్తుంది. అదే యూపీఐ పేమెంట్ అంటే స్కాన్ చేస్తాము, ఆడ ఎంత పోతుందో తెలియదు, ఎంత మైనస్ ఉంటుందో తెలియదు. నువ్వు ఎప్పుడో చూసుకునే లోపల 20,000 30,000 అనేది 5,000కి వచ్చేసి ఉంటుంది. సో మనం ఎక్స్పెండిచర్ మ్యాక్సిమము క్యాష్ రూపంలో చేసుకున్నట్లయితే మనీని కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఆన్లైన్ షాపింగు, ఆన్లైన్ ఫుడ్ డెలివరీస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. థర్డ్ది అది కూడా మెయిన్ రీజన్. మీకు ఎక్కడైనా ఆఫర్స్ వచ్చేస్తాయని బట్టలు ఇప్పుడు బై వన్ గెట్ వన్ అని ఇంకోటని ఇంకోటని మనల్ని చాలా మంది గ్రాప్ చేయడానికి చూస్తూ ఉంటారు అనమాట. సో ఆఫర్స్ కూడా మీకు ఏదైతే అవసరమవుతుందో వాటిని మాత్రమే కొనండి, ఓకేనా? అలా చేస్తే మీరు డబ్బుని కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు. ఖర్చు చేయకుండా ఏది అవసరమో ఏది అనవసరమో మీరు తెలుసుకునేది కాకుండా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి, ఏది అవసరమో ఏది అనవసరమని. అది కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి, కానీ వాళ్ళతో గట్టిగా అరుస్తూ కేకలు పెడుతూ కాకుండా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పండి, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మనం మనీని కంట్రోల్ చేయాలంటే ఒక పర్సన్తో కాదు, ఇంట్లో మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అదే మైండ్ సెట్తో ఉంటే మీతో డబ్బులు ఖర్చు వాళ్ళు పెట్టినారు, వాళ్ళు పెట్టనీయకుండా ఉంటే మీ దగ్గర సేవ్ అయిపోతాయి అనమాట. సో వాళ్ళకు కూడా చెప్పండి. ఇలా చిన్న చిన్నవి చేయడం వల్లనే మన దగ్గర చాలా డబ్బులు సేవ్ అవుతాయి. అది మనకు తెలుసు, కానీ మనం పాటించమన్నమాట. చాలా మందికి తెలుసు ఈ విషయము, కానీ పాటించము. కానీ మనము అందుకోసమే రోజు రోజు కానీ 2 డేస్కి ఒకసారి కానీ మనకు మనం ఒక 10 మినిట్స్ స్పెండ్ చేసి మనం ఏం మంచి చేస్తా ఉన్నాము, ఏం రాంగ్ చేస్తా ఉన్నాము, ఎక్కడ unnecessary గా ఖర్చు చేస్తా ఉన్నాము, ఎక్కడ యూస్ఫుల్గా ఖర్చు చేస్తా ఉన్నాము అనే దాని గురించి ఒకసారి రిమైండర్ చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకోగలుగుతున్నాము. మీరు ఎంత మనీ కంట్రోల్ చేసుకుంటారో అదే మీ సేవింగ్, అదే మీ ఫ్యూచరు అన్నమాట. మనతో ఎంత డబ్బు ఉంటే మనకు అంత రెస్పెక్ట్ ఉంటుంది. Without money we are zero.
సో డబ్బుల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అది మిమ్మల్ని కాపాడుతుంది, మీ విలువను కూడా పెంచుతుంది. నేను చెప్పిన టాపిక్ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you. ఇట్లు మీ శ్రీకాంత్.